ఏం రిప్రజెంట్ చేయాలనుకుంటున్నావు సార్? వీళ్ళు మాట్లాడిన మాట, వీళ్ళు మాట్లాడిన భాష చూసి రక్తం మరిగిపోతుంది సార్ మాకు. ఇప్పటికీ కూడా మా పార్టీ రూల్స్ కి మేము అనుగుణంగా మా పార్టీ లైన్ దాటకుండా మాట్లాడుతున్నాం. ఎన్నో మాట్లాడాలని ఉంది మాకు కూడా, చాలా బాధగా ఉంది. ఇప్పటికీ కూడా మా పార్టీ లైన్ గౌరవించి మేము హద్దుల్లో ఉండి మాట్లాడుతున్నాం. మరి మీరు ఎట్లా ప్రోత్సహించారండి? ఒక ఒకళ్ళేమో వెంట్రుకు కూడా పీకలేమంటారు, ఇంకొకళ్ళు బొచ్చు కూడా పీకలేమంటారు, ఒకళ్ళు బూతులు మాట్లాడతారు, ఒకళ్ళు ఇంట్లో వాళ్ళ గురించి అక్రమ సంబంధాలు అంటగట్టేస్తారు, ఒకళ్ళు కొట్టుకుల గురించి మాట్లాడేస్తారు.
ఎందుకమ్మా ఎందుకమ్మా ఆ రకంగా అసభ్య పదాలు మాట్లాడతారు? సుజాత గారు, మీరు ఒక మహిళ మహిళా నాయకురాలుగా ఎందుకు మీ క్యారెక్టర్ని తగ్గించుకుంటారు?
సాక్షాత్తు అసెంబ్లీ సాక్షిగా మనం అందరం దేవాలయంగా భావించే ప్రజలందరూ కూడా దేవాలయంగా భావించే అసెంబ్లీ సాక్షిగా మీరు పుట్టుకల గురించి మాట్లాడేస్తారు, ఒక వ్యక్తిని చేసి అసెంబ్లీ సాక్షిగా ఏడిపిస్తారు.
ఎందుకు అనవసరమైనటువంటి మాట్లాడతారు? అబద్ధాలు ఎందుకు మాట్లాడతారండి?
ఏంటండి ఇది? ఇప్పటికీ సిగ్గుపడాలండి YCP. ఇటువంటి నాయకులను మా పార్టీలో ఉన్నందుకు మేము సిగ్గుపడుతున్నాం. వాళ్ళు చేసింది తప్పే, మమ్మల్ని క్షమించండి
చందు గారు,
రైట్ రామారావు గారు, రైట్ రైట్
అని బహిరంగంగా క్షమాపణ చెప్పాలి.
ఇక్కడ చందు గారు,
ఆ పార్టీ అధినేత క్షమాపణ చెప్పాలి.
చెప్పండి చెప్పండి. రైట్ సుజాత్ గారు ఒక్క నిమిషం.
ఇప్పుడు గోర గోరంట్ల మాధవ్ మాధవ్ గారు బట్టలు ఇప్పి చూపించారు అన్నారు.
చెప్పకపోగా ఇప్పటికీ అక్రమ అరెస్టులు అంటారు, తప్పుడు కేసులు అంటారు.
ఎవరికి చూపించారండి? సుజాత గారికి స్ట్రైట్కి వచ్చాను.
సిగ్గుండాలండి ప్రజలందరూ. సార్ ముందు ముందు ఏదైతే ఉందో చట్టాలు ఇవన్నీ శిక్షించక ముందే ప్రజలు శిక్షించారు సార్ వీళ్ళని.
గోరంట్ల మాధవ్ గారు బట్టలు ఇప్పించి బట్టలు ఇప్పించి ఎవరు చూపించారు? ఇదంతా కూడా అనవసరమైనటువంటి సంభాషణలు వీళ్ళు ఇక్కడ డీటెయిల్స్ లో తీసుకొస్తా ఉన్నారండి.
నూట యాభై నూట
సుజాత్ గారు
ఇక్కడ
యాభై సీట్లు ఇచ్చి మీద
సుజాత్ గారు ఒక్క నిమిషం. సుజాత్ గారు ఒక్క నిమిషం.
ఇక్కడ వీళ్ళు ఇంతేనండి.
కూర్చోబెట్టుకున్న ప్రజలు పదకొండు
వీళ్ళు వీళ్ళ యొక్క వాదన
సుజాత్ గారు,
సీట్లకు దించి చెప్పు దెబ్బలంటే తీర్పిచ్చారు.
తప్పితే పవన్ కళ్యాణ్ గారు బహిరంగంగా జగన్ గారిని బూతులు తిట్టారా లేదా? స్ట్రైట్కి వచ్చాను, ఆన్సర్ చేయమనండి.
జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారండి? మీరు బొట్ల రామారావు గారు అన్ని కన్వీనియంట్ గా మర్చిపోతున్నట్టున్నారు మీరు.
లోకేష్ స్ట్రైట్ గా సభాముఖంగా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించారా లేదా?
చంద్రబాబు నాయుడు గారిని కాల్ చేయాలన్నారు జగన్మోహన్ రెడ్డి
వాళ్ళ కుటుంబ సభ్యులను విమర్శించారా లేదా?
రామారావు గారు రామారావు గారు
గారు. మీకు గుర్తులేదా మాటలు?
అది కాదు, అది కాదు
చెప్పండి.
రామారావు గారు కొద్దిసేపటి
చందు గారు,
మీకు గుర్తులేదా మాటలు?
క్రితం మీరు ఒక మాట మాట్లాడారు, గోరంట్ల మాధవ్ గారి గురించి ఏదో చెప్పారు, చెప్పండి ఒక్కసారి రిపీట్ చేయండి.
చందు గారు,
కాదండి, ఇప్పుడు గోరంట్ల మాధవ్ గారి గురించి ఆమెను బట్టలు ఇప్పించి చూపించారని ఈమె ఎలా ఎవరు చూపించారు? ఎన్ని ఏం సాక్ష్యాధారాలు? ఇవన్నీ కూడా ఎక్కడెక్కడో వీడియోస్ అవన్నీ మనం నెట్లో చూసిందో లేకపోతే క్రియేట్ చేసిందో తెలియనటువంటి అసమంజసమైనటువంటి అసంబద్ధమైనటువంటి వాదనలు ఇక్కడ డిబేట్లో మాట్లాడుకోవటం మహిళా నేతగా మీకు సమంజసమా అని అడుగుతున్నా.
మీరు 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 ఏపీలో లేరా? మీరు ప్రజల మధ్యలో లేరా? మొత్తం అందరికి వీడియోలతో సహా బయటకు వచ్చినాయి కదా, మీరు ఏపీలో లేరా? ఏం మాట్లాడతారండి? అటువంటి వ్యక్తిని తీసుకొచ్చి అధికార ప్రతినిధిని చేశారు.
సాక్ష్యాధారాలు లేనటువంటి అంశాలని సుజాత గారు అది అవునండి, ఆయన ఒక ఆయన ఒక మాజీ ఎంపీ, పోలీస్ అధికారుల సంఘానికి నాయకుడిగా ఉన్నటువంటి వ్యక్తి YCP
ఇప్పుడు ఒక మాజీ పోలీస్ అధికారి అయ్యుండి ఈ నిన్న ఏం మాట్లాడాడండి ఆయన? నిన్న ఏం మాట్లాడాడు?
ఇప్పుడు పవన్ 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 కళ్యాణ్ గారిని
నాయకుడిగా కొనసాగుతున్నారు. దాన్ని మీరు ఎట్లా ఆక్షేపిస్తారు? నేనేమంటానంటే నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయొద్దు దయచేసి. మహిళా నేతగా మీకు ఆ యొక్క అంశం ఎందుకు గుర్తొస్తుంది?
నిరాధారమైన ఆరోపణలు అంటే మీరు ఒక్కళ్ళే చూడలేదేమో సార్, ప్రజ ప్రపంచం మొత్తం తిరిగింది ఆ వీడియో. ఇంకా ఏం బుకాయిస్తున్నారు మాటలు? నిన్న నిన్న అంటాడు అంతర్యుద్ధం
ఏ వీడియో అండి అది? మీకు దాని మీద మీరు
చందు గారు,
వస్తుందని.
అది గోరంట్ల మాధవ్ గారి వీడియో అని మీరు ఎట్లా చెప్తారు?
అది ప్రభుత్వంలో ప్రజల్లో వ్యతిరేకత పెంచడం కాదా?
నెట్ లో పోర్న్ వీడియోస్ లక్షల కోట్లు ఉన్నాయండి, రకరకాల ఫేక్ మార్ఫింగ్స్ పెట్టి.
అంటే ఒక అలజడి సృష్టించాలని కాదా? దాని మీద కూడా కేసు పడుతుంది.
ఈ అంశం మీకు తెలియదా?
అంతర్యుద్ధం ఏంటండి? ఎవరికి అంతర్యుద్ధం వస్తుంది?
మీరు ఎట్లా నిర్ధారిస్తారు? ఇది మీ wrong attitude.
ఏం ఏం చేయాలనుకుంటున్నారు మీరు? కులాల మధ్య చిచ్చులేంటి?
Porn porn videos internet లో సవా లక్ష ఉంటాయండి.
ఇప్పటికన్నా మీరు భాష మార్చుకోరేంటి? ఏం మాట్లాడుతున్నారు అసలు?
కరెక్ట్ కాదండి, మీ యొక్క లాంగ్వేజ్ కరెక్ట్ కాదు, మీ యాటిట్యూడ్ కరెక్ట్ కాదు,
హలో,
మేము అన్ని సాక్ష్యాలు ఉన్నా మాత్రమే మాట్లాడతాము.
మీరు చేస్తున్న నిరాధారమైన ఆరోపణలు కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్
మీలాగా అబద్ధ ప్రచారాలు చెయ్యం,
ఇప్పుడు
కాదు,
గోబెల్ ప్రచారాలు చెయ్యం.
రామారావు గారు, ఇంకా రామారావు
మీకు తగదు, ఇది మీకు తగదు,
సాక్ష్యం ఉన్నది మాత్రమే
Right
మీకు ఇంకా మార్పు
మాట్లాడాం.
right right
చంద్రబాబు గారు ఎందుకు
రాదా?
సాక్ష్యాధారాలు ఉన్న
ఇంకా
మాట్లాడతారు?
తర్వాత
మాట్లాడటం
మీరు చట్టపరిధిలో చట్టపరంగా మాట్లాడండి.
పూర్తిగా అప్పుడు అరెస్టులు జరుగుతున్నాయి. ఏం మాట్లాడుతున్నారండి ఇంకా?
మీరు మీరు వార్నింగ్లు ఇస్తున్నారు అంటే మీ ఆకాంక్షలను ఈ యొక్క ప్రభుత్వం ఉందని ప్రభుత్వం తీర్చాలనా? మీ ఆకాంక్షలను, మీ కోరికలను అంటే చట్టము రాజ్యాంగము వీటి పనిచేయాల్సినటువంటి అవసరం లేదా? ఇందాక చెప్తా ఉన్నారు శాసనాలు వీరబ్రహ్మం గారు కూడా, కొంతమంది పోలీసులు అంటే ఇంకా YCP వాళ్ళు, YCP ఇక్కడ తెలుగుదేశం కాదండి. చట్ట పరిధిలో అధికారిక వ్యవస్థ ఉండాలి, అది కోరుకోవాలి. నిజంగా కనుక మీకు ఏదైనా సరే
ఏం మాట్లాడుతున్నారు సార్?
అవన్నీ
ఏం
అలా కాదండి
మీరు ఏం చేశారో తెలుసా సార్?
ఆకాంక్షలు తీర్చాలంటున్నారు? ఏం
రామారావు గారు,
ఈ యొక్క
సార్
మాట్లాడుతున్నారు అసలు?
ప్రజాస్వామ్య విధానాలు
కొంచెం
హలో
చట్టంలో
ఇంగిత
ఒక నిమిషం ఒక
కొనసాగాలనేటువంటి ఆలోచన
జ్ఞానం ఉన్న
చంద్ర
నిమిషం ఒక నిమిషం
మాటలు
విధానం
గారు
ఒక నిమిషం
ఉంటే చట్టపరంగా
మాట్లాడాలి. దయచేసి YCP
ఒక నిమిషం వినండి.
కొనసాగాలని కోరుకోవాలి.
రామారావు గారు
ఇప్పటికన్నా మాట తీరు
YCP వాళ్ళు
హలో,
మార్చుకోండి.
చెప్పారు, తెలుగుదేశం వాళ్ళు చెప్పారని ఈ అసంబద్ధమైనటువంటి వ్యాఖ్యలు ఈ డిబేట్ లో మాట్లాడటం మానుకోవాలని చెప్పి నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాను.
అలా కాదు రామారావు గారు, నిరాధారమైనటువంటి ఆరోపణలు అంటున్నారు, నోటీసులు ఇచ్చారు పోలీసులు, ఆ తర్వాత ఒకవేళ విచారణలో ఎదుర్కోబోతున్నారు, కోర్టుకు వెళితే ఆ వీడియోలు నిజమా కాదా అనేవి అక్కడ తేలుతాయి, ఆ తర్వాతే కదా పనిష్మెంట్ ఉంటుంది.
ఎవరు ఏం మాట్లాడలేదండి. హలో
అంటే నిరాధారమైన ఆరోపణలు చేసి అరెస్టులు చేయడానికి కూటమి ప్రభుత్వం
ఖచ్చితంగా అండి చందు గారు, నేను
చంద్ర గారు ఒక నిమిషం.
రాగానే అరెస్టుల పర్వం కొనసాగాలి, కానీ కంప్లైంట్ రైజ్ అయినాక అరెస్టులు
నేను మీతో ఏకీభవిస్తున్నానండి.
చంద్ర గారు
ఇక్కడ ఇక్కడ ఒక అంశం అండి, ఇక్కడ ఒక అంశం, చింతమనేని ప్రభాకర్ కూడా ఎస్సీల గురించి తక్కువ చేసి మాట్లాడారు.
జరుగుతున్నాయి కదా.
చంద్రబాబు నాయుడు గారు కూడా ఎస్సీల గురించి ఎస్సీలు ఎవరైనా పుట్టాలనుకుంటున్నారని మాట్లాడారు. ఇవన్నీ కూడా వంశీకి వచ్చేటప్పటికే ఒక రకమైనటువంటి చట్టం, వీళ్ళకి ఇంకో రకమైనటువంటి చట్టమా? ఇప్పుడు కొడకల్లారని మాట్లాడాడు కదా పవన్ కళ్యాణ్, ఆయన మీద ఏమైనా చర్యలు ఉన్నాయా? ఏబి వెంకటేశ్వరరావు బహిరంగంగా మాట్లాడారు, ఆయనకు ప్రమోషన్ లేదా ఈ యొక్క కూటమి ప్రభుత్వం? Policing housing police housing corporation chairman, అది మీ కళ్ళకు కట్టట్లేదా?
Pawan Kalyan గారు ఏం మాట్లాడారు? పవన్ Kalyan గారు ఏం మాట్లాడారు చెప్పండి? పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు?
మీరు ప్రశ్నిస్తానన్నటువంటి పవన్ కళ్యాణ్ పార్టీ కానీ, పవన్ కళ్యాణ్ సంబంధించినటువంటి పార్టీ నాయకులు కానీ ఈరోజు ఏం
గారు
కాదండి,
ప్రశ్నిస్తున్నారు?
ఒక నిమిషం.
కాదు.
ఒక కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి
అంటే కుటుంబాల గురించి
అలా
హామీ కూడా అమలు చేయకుండా ప్రజలు
కుటుంబం గురించి మాట్లాడితే
కుటుంబం గురించి మాట్లాడితే
నిలువున నిట్ట నిలువున మోసం చేసి,
ఖచ్చితంగా స్టెప్ తీసి కొడతారు, ఎవరన్నా కొడతారు.
యాక్షన్కి రియాక్షన్ ఉండకూడదా? తప్ప.
రక్తం
రాజకీయంగా ఎదుర్కోవాలి
లేదండి
పౌరుషం ఉన్న వాళ్ళు ఎవరన్నా
కానీ
చట్టపరంగా తీసుకోమని
కొడతారు.
కాదు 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 రామారావు గారు, మీరు ఒక మాట అన్నారు,
చెప్తున్నాం. నేను కక్షపూరితంగా ఎందుకు తీసుకుంటారండి?
జగన్మోహన్ రెడ్డి గారి లాగా తల్లిని చెల్లిని తిట్టించారండి. జగన్మోహన్ రెడ్డి గారు
ఏమంటే జేసీ ప్రభాకర్ రెడ్డి
ఎవరైనా సరే
తల్లిని చెల్లిని తిట్టించారు.
గారు, జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఈ కూటమి
తల్లి క్యారెక్టర్ గురించి
రాజకీయంగా
ప్రభుత్వానికి సంబంధించినటువంటి
మాట్లాడించారు సోషల్ మీడియాలో.
వ్యక్తిగతంగా దూషణలు చేస్తే
నాయకుడు
సిగ్గుండాలి మీకు మాట్లాడడానికి.
దానికి కొంతవరకు పరిధి
విజయమ్మ గారి విజయమ్మ గారి గురించి ఏం
చెల్లెళ్ళకి అక్రమ సంబంధాలు
ఉంటుంది. కానీ
మాట్లాడాడు?
అంటగట్టారు.
ఏమంటే చందు గారు, జేసీ ప్రభాకర్ రెడ్డి గారు
షర్మిల గారి గురించి తప్పుడుగా మాట్లాడించారు.
సుజాత్ గారు సుజాత్ గారు
అటువంటి
ఏ విమర్శ చేశారో
ప్లీజ్,
వాడిని మీరు
మీకు
సుజాత్ గారు
వెన్నుకు తట్టి
గుర్తులేదా?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం,
ప్రోత్సహించారు జగన్మోహన్ రెడ్డి గారు.
జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఏం
వారిని ఒక ప్రశ్న అడుగుతున్నా, ఒక్క నిమిషం సుజాత్ గారు
ఇంకా వెనకేసుకొస్తారు.
మాట్లాడారు?
సుజాత్ గారు ఒక్క నిమిషం.
జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఏం మాట్లాడారో తెలియదండి.
రామారావు గారు అది కాదు అది కాదు వ్యక్తి రాజకీయంగా ఎదుర్కోవాలి సమస్యల మీద, కానీ కానీ కుటుంబాల్ని ఇంట్లో వాళ్ళని ఇంట్లో వాళ్ళని దూషిస్తూ మాట్లాడటం, వీటిని యాక్షన్కి రియాక్షన్ ఉండడం తప్ప.
నేను కాదంటలేదండి. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడింది మీకు గుర్తు రావట్లేదా? జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడారండి, ఆయన మీద కూడా చర్యలు తీసుకోమండి. మేమేం చర్యలు తీసుకోవద్దు అంటలేదు. తీసుకునే దాంట్లో చట్టాన్ని అతిక్రమించి కక్షపూరితంగా వీళ్ళు మేనేజ్మెంట్ చేసి చేస్తున్నటువంటి అంశాలను ప్రశ్నిస్తున్నాం కానీ తప్పు చేసిన వాళ్ళని శిక్షించవద్దని ఏ రోజు కూడా వైఎస్ఆర్ Congress పార్టీ కానీ నేను కానీ మాట్లాడను. ఇక్కడ ఒక అంశం మీరు చేసేటటువంటి విధానంలో చాలా రాంగ్ ఉందనేది మాత్రం గమనించుకోవాలి.
రైట్ వీరబ్రహ్మం గారు.
సార్ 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 ఒక్క నిమిషం అండి, sir ఒక్క నిమిషం.
Right
జత్వానీ కేసులో వీళ్ళు కేసు పెట్టక ముందే ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకుని ముంబై వెళ్ళిపోయి కుటుంబం మొత్తాన్ని తీసుకుని వచ్చి గెస్ట్ హౌస్ లో పెట్టారు. ఈ చట్టాన్ని అ- అ- అతిక్రమించడం అంటే చట్ట ప్రకారం వెళ్ళడమా? చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన తర్వాత పోలీసుల ఆధారాల కోసం వెతుకుతున్నా అన్నారు. అంటే ఆధారాలు ఉన్నాక అరెస్ట్ చేస్తారా? మరి అరెస్ట్ చేసిన తర్వాత ఆధారాల కోసం వెతుకుతారా? కోర్టుకు ఏం చెప్పారండి వీళ్ళు? మేము సాక్ష్యాలు సేకరిస్తున్నామని చెప్పి యాభై ఎనిమిది రోజులు ఆయన కస్టడీలో ఉంచిన తర్వాత ఆధారాలు అప్పటికి ప్రొడ్యూస్ చేయలేక బయటకు వదిలేశారు. అంటే చట్టాన్ని అతిక్రమించింది ఎవరండి? మీరు మాట్లాడుతున్నారండి వేదాలు.
ఇక్కడ ఒకటండి, చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి సిబిఐని అనుమతించమని మాట్లాడారు, ప్రధానమంత్రి మీద మాట్లాడారు, బూతులు మాట్లాడారు.
చట్టాల చట్టాల ప్రకారం పనిచేస్తుంది కూటమి ప్రభుత్వం కాబట్టి ఇప్పటికీ YCP నాయకులు బయట తిరుగుతున్నారు చాలా మంది, గుర్తుపెట్టుకోండి.
ఇక్కడ చాలా జరిగినాయి. అవన్నీ కూడా నేనేమంటే కరెక్ట్ కాదు, కరెక్ట్ అనటం లేదు.
రైట్ రైట్ అడిసిమిల్ గారు ఒక్క నిమిషం.
నేనేమంటున్నానంటే అందరికీ ఒకే విధంగా ఉండాలి.
ఒ- ఒక్క నిమిషం రామారావు గారు, రా- రామారావు గారు, రా- రామారావు గారు, రా- రామారావు గారు ఒక మాట.
మీరేం మాట్లాడుతున్నారంటే YCP ని గురించే మాట్లాడుతున్నారు. మీ పార్టీలో ఉన్నటువంటి బూతు పురాణం, మీ పార్టీలో ఉన్నటువంటి ఎదవల గురించి కూడా మీరు మాట్లాడితే మంచిదని నేను కోరుతా ఉన్నా.
రామారావు గారు,
నేనేం సమర్థించట్లేదు ఎవరిని కూడా.
రైట్ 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 అడిసిమిల్ గారు చెప్పండి.
ఇప్పుడు.